ಮಾಡ್ಕೊಂಡು ಅಷ್ಟೇ. ನಾವ್ಯಾಕೆ ಅಷ್ಟೇ ಹೋಗ್ತೀವಿ ಗಮನಿಸ್ಬೇಡ. 7 ವರ್ಷ ಆಯ್ತು ಏನ್ ಮಾತಾಡ್ತಾರೆ చెప్పి కాంగ్రెస్ ಬಂದಿದ್ರು ನಾನು ಹೋಗಿಲ್ಲ. ಅದು ಒಂದು ಕಾರಣ. రామలింగారెడ్డి గారు మన దగ్గర చాలా ఫ్రీ ఉన్నాడు, చాలా పని చేసి ఇచ్చాడు మనకి. ఈ డ్రైవింగ్ లైసెన్సు ఏ క్రిస్టియన్ మీరు చదివితేనే అట్లా అని చెప్పేది ఆల్ ఓవర్ ఇండియాలో ఉండింది. ట్రాన్స్పోర్ట్ డెవలప్మెంట్ కౌన్సిల్ మీటింగ్కి ఆయన తీసుకెళ్ళి ఆ డ్రైవింగ్ లైసెన్సు తీసేయడానికి చేస్తూ ఉన్నాడు. మాకు నేషనల్ పర్మిట్ లాంగ్ బండ్లు కానీ ఒక స్టేట్కి వెళ్తే 5,000, ఆల్ ఓవర్ ఇండియా వెళ్తే 1,50,000. దానికి 36 సార్లు వెళ్ళాడు ఢిల్లీ. అప్పుడు ఆయన సపోర్ట్ దొరికింది. నేషనల్ పర్మిట్ ఇప్పుడు 15,000 కట్టేస్తే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా వెళ్ళొచ్చు మా బండ్లు. ఎక్కడెక్కడ మాకు ప్రాబ్లం వస్తుందో మేము తప్పుకోదు, అక్కడక్కడ మేము సాల్వ్ చేసేది కారణం మా యూనిటీ. ఫోన్ చేసి మీ దగ్గర బలహీనం ఉంది, మా దగ్గర బలం ఉంది. దానికోసం ఆర్గనైజేషన్ మీటింగ్ పిలుస్తున్నాము, అందరూ వచ్చి నిండిపోవాలా, అది మీ మన పని. అప్పుడు సక్సెస్ అయిపోతుంది. ఇప్పుడు అట్లా చేస్తుంది. అది రెండో సబ్జెక్టు. మూడో సబ్జెక్టు, ఇప్పుడు 18 రోడ్కి వైట్ వాష్ చేసేసి సిద్ధరామయ్య గారు ఎవరెవరికి చైర్మన్ పోస్ట్ లేదన్నాక నేనంతగా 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 అట్లా అందరికి పనిచేసాడు. ఎవరెవరికి చైర్మన్ పోస్ట్ లేదో, ఏయ్ నిమ్మూరు ಎಷ್ಟು ದೂರ, 20 కిలోమీటరా, ಎರಡು ಕಡೆ ಬಂడి ಹೊಡ್ದ, ಅಲ್ಲಿ ಒಂದು ಟೋಲ್ ಹಾಕೊಡೋ, ತಗೊಳ್ಳೋ 50 ರೂಪಾಯಿ ಲಾರಿಗೆ. రెండు ఏడాది అది మొదలెట్టారు.